World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రెషర్ కుక్కర్లో వండుకొని అన్నం తింటే మంచిది, రైస్ కుక్కర్లో వండుకొని తింటే అది కరెంటుతో కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు అని. మీరేమంటారమ్మా దాని గురించి?
మీరు ఇందాక నన్ను అడిగింది వేరు, ఇప్పుడు అడిగింది వేరు. గ్యాస్ స్టవ్ మీద
ప్రెషర్ కుక్కర్ అంటే గ్యాస్ స్టవ్వేగా అమ్మా.
అది ఎట్లా అవుతుంది?
మీరు చెప్పేసేయండి.
డైరెక్ట్గా వండుతారు కదా.
డైరెక్ట్ తక్కువే అమ్మా, ఇప్పుడు అంత హడావిడి లైఫ్.
మీరు అనుకుంటున్నారా ఈ మధ్య అందరూ డైరెక్ట్గా వండడం మొదలుపెట్టారు తెలుసా?
మార్చేయను అయితే నేను.
అన్నం వండినప్పుడు ఏం జరుగుతుందమ్మా? అన్నం బియ్యం ఘన పదార్థం, నీళ్లు ద్రవ పదార్థం.
అవును.
ఈ రెండిట్లోనూ మధ్య సంయోగం చెంది ఏమవుతుంది? బియ్యం ఇంతలాగా అవుతున్నాయి అన్నంగా, మధ్యలో గాలి ఉంది. ఈ గాలి ప్రెషర్ కుక్కర్లో ఒత్తిడి వల్ల జరుగుతుంది.
ఓకే.
ఇంగ్లీష్లో చెప్తారు అది పకాతా నహి ఫటాతా అని.
<chuckles>
అంటే వన్ పప్పు కుక్కర్లో పెడితే ఉడకదుట, పగులుతుందిట.
ఓకే.
ప్రెషర్తో చేస్తున్నాం కదా, అందువల్ల అది ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పి ప్రెషర్ కుక్కర్లో వండడం ఆరోగ్యానికి మంచిది కాదు అంటున్నారు.
అవును.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ పదం విని, ఆ ఆ ప్రెషర్ కుక్కర్లో పదార్థాలు తినే ప్రెషర్గా ఉందంటున్నామేమో మనం, అంటున్నామేమో అదే.
ఓ <chuckles> ఓకే.
కానీ ఆరోగ్యకరంగా అన్నం ఉండాలి అంటే అన్నం వండేటప్పుడు గాలి తగలాలి, గాలితో సంయోగం నేరుగా ఉండాలి. ప్రెషర్ కుక్కర్లో మీకు ఎంత గాలి ఉంటుంది? కొంచెం అక్కడక్కడే ఉడుకుతుంది.
అవును. అవును.
ప్రెషర్ కుక్కర్లో కింద నీళ్లు ఉంటాయి కానీ గిన్నెలో నీళ్లు తక్కువే. మీరు అదే స్టవ్ మీద నేరుగా పెట్టి అన్నం వండారనుకోండి, మరికొన్ని ఎక్కువ నీళ్లు పడుతూనే ఉంటాయా?
అవును.
అక్కడ ప్రాణవాయువుతో సంయోగం చెంది ప్రాణశక్తి అందులో ప్రవేశిస్తుంది, ఇందులో ప్రవేశించదు అని చెప్పి ఈ మధ్య కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి.
ఓకే.
బాగానే లాజికల్గా అనిపించింది వినడానికి నాకు. మీరు ఎలక్ట్రిక్ కుక్కర్ గురించి అడిగారు, rice cooker.
అవునమ్మా.
రైస్ కుక్కర్లో నేరుగా వండితే అనారోగ్యం, ఎందుకంటే జర్మన్ సిల్వరే ఉంటుంది.
అవును.
జర్మన్ సిల్వర్తో ఏ పదార్థం వండినా అది జర్మన్ సిల్వర్ చాలా త్వరగా రియాక్ట్ అయ్యేటటువంటి మెటల్ గనక దాని తాలూకు ట్రేసెస్ మనం తినే ఆహారంలోకి పెడతాయి, అనారోగ్యాన్ని కలిగిస్తాయి.
ఓకే.
అందువల్ల రైస్ కుక్కర్లో మీరు చక్కగా వేరే గిన్నె పెట్టి వండారనుకోండి, ప్రెషర్ కుక్కర్లో వండినట్టు. కొంతమంది ప్రెషర్ కుక్కర్లో కూడా డైరెక్ట్గానే వండుతారు, అదేమిటో
అవును.
ఏం చేస్తాం.
<chuckles>
ఏ ఈ వేరే గిన్నె పెట్టి వండారనుకోండి, rice cooker మూతకు చిన్న చిల్లు ఉంటుంది, మూత కూడా టైట్గా ఉండదు.
అవునమ్మా.
గాలి పెడుతుంది, అన్నం ఉడుకుతున్నట్టు ఇల్లంతా వాసన వస్తుంది, అంటే వాయువుతో సంయోగం చెందింది.
హ్మ్. హ్మ్. వస్తుంది. హ్మ్.
అందువల్ల ఇది ఒక రకంగా మంచిదేమో అని నా బుద్ధికి అనిపిస్తున్న మాట, ఎవరూ చెప్పలేదు.
ఓకే.
కరెంటుతో వేడెక్కింది అంటే కరెంటుతో కింద నీళ్లు వేడెక్కాక ఈ అన్నం ఆవిరితోనే ఉడికిందిగా.
హ్మ్. ఆ!
డైరెక్ట్గా గనక మీరు కరెంటు మీద వండితే, అంటే ఎలక్ట్రిక్ కుక్కర్లో డైరెక్ట్గా పెట్టినట్టయితే ప్రమాదం ఉంటుందేమో కానీ నీళ్లు పెట్టి దాంట్లో వండినట్టయితే అందులో మీరు మంచి గిన్నె ఇత్తడి గిన్నె పెట్టుకోండి ఎలక్ట్రిక్ కుక్కర్లో,
హ్మ్. ఓకే. ఓకే.
ఎంత హాయిగా ఉంటుంది.
అవును.
కుక్కర్ త్వరగా పాడవదు.
హ్మ్.
జర్మన్ సిల్వర్ మీ శరీరంలో ప్రవేశించ అల్యూమినియం ప్రవేశించదు, మోకాళ్ళ నొప్పులు రావు.
హ్మ్.
Aluminium one of the reasons మోకాళ్ళ నొప్పులు రావడానికి
మోకాళ్ళ నొప్పులు. ఓకే.
రావు, ఆరోగ్యంగానూ ఉంటుంది.
ఆహా!
కనుక ఓపికందా చక్కగా చిన్న సెగ మీద సిమ్లో పెట్టి నేరుగా మందపాటి ఇత్తడి గిన్నెలో స్టవ్ మీద వండండి.
హ్మ్.
ఈ రోజుల్లో ఎవరికి తీరిక లేదు, ఉండదు.
అవును. తీరిక లేదు, ఓపిక గూడా ఉండదమ్మా.
అది మీరు అన్నది రెండోది కరెక్ట్.
హ్మ్.
తీరిక లేకపోవడం కదా, ఓపిక లేదు.
అవును.
అది ఉడికిందో లేదో చూడాలి, ఒకటి రెండు సార్లు దాని వంక చూడాలి.
తిరగాలి. ఆ!
మనం కుక్కర్ అయితే పిలుస్తుంది కదా ఏలేసి.
అవును.
ఎంత అందమైన అమ్మాయినైనా, ఎంత అనాకారిన అమ్మాయి అయినా స్కూల్ కాలేజ్ డేస్లో ఏ కుర్రాడు ఏలేసి పిలవకపోయినా వంటింట్లో మాత్రం రోజు విజిల్స్ వేసి పిలుస్తుంది Pressure cooker
<chuckles> తెలుసు. అవునమ్మా. నిజమే.
కదా.
హ్మ్.
మరి అట్లాంటిది పిలుస్తుంది గనక హ్యాపీ అని అనుకున్నా నేరుగా కాలలేదు, గాలితో సంయోగం లేదు.
హ్మ్. లేదు.
అందువల్ల దానికన్నా గాలితో సంయోగంగా ఉండే అన్నాన్ని వండుకుంటుంటే ఉండేట అన్నం వండుకు తింటే ఆరోగ్యం.
చాలా బాగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.